Welcome to special focus with me Chakravarthi. Telugu రాష్ట్రాల వ్యాప్తంగా Dandupalyam గ్యాంగులు నిజంగానే తిరుగుతున్నాయా? దీనికి అవుననే సమాధానం వస్తోంది. శ్రీధరణి హత్య కేసులో ఇలాంటి ఆధారాలే బయటపడ్డాయి. ఇంతకీ ఆ గ్యాంగ్ అరాచకాలు ఎలాంటివి? శ్రీధరణిని హత్య చేయకముందు వాళ్ళు ఎలాంటి ఘటనలకు పాల్పడ్డారు? Have a look.
అది ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ. ప్రేమికులైన శ్రీధరణి, నవీన్ పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన బౌద్ధారామాల దగ్గరకు వెళ్లారు. ఇది పర్యాటక ప్రాంతమే అయినా చుట్టూ ఈ అటవీ ప్రాంతం. సాధారణం కన్నా అర కిలోమీటర్ లోపలికి ఎవరూ లేని ప్రదేశంలోకి వెళ్లారు. ఇదే సమయంలో వీళ్లపై దాడి జరిగింది. ఈ దాడిలో శ్రీధరణి ప్రాణాలు వదిలింది. ప్రియుడు నవీన్ తీవ్ర గాయాలతో పడి కనిపించాడు. సాయంత్రం సమయానికి అక్కడి సెక్యూరిటీ సిబ్బందికి ఈ దాడి జరిగిన విషయం తెలిసిందే. వెంటనే గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. గాయపడ్డ నవీన్ను ఏలూరు ప్రభుత్వాసుపత్రికి తరలించి వైద్యం అందించారు. ఘటనా స్థలంలో దొరికిన ఆధారాలను బట్టి పోలీసులు నిందితులను పట్టుకోగలిగారు. మొదట ఇది గుంటూరు ఘటనను తలపించిందన్నారు. అక్కడెలా ప్రియుడు ప్రియురాల్ని హతమార్చాడో ఇక్కడ అలాగే జరిగుంటుందని ఊహించారు. సరిగ్గా అదే సమయంలో ఇందులో పరువు హత్య దాగి ఉందా అన్న అనుమానాలు కూడా వెలుగుచూశాయి. ఈ ఘటనలో అమ్మాయి బీసీ, అబ్బాయి ఎస్సీ కావడంతో అమ్మాయి తరపు వాళ్లే ఈ పని చేసుంటారా అన్న మాట కూడా వినిపించింది. తర్వాత ఇవేవీ కావు, ఈ ఘటనకు గుంటూరు ఘటనకు సంబంధం లేదని తేలింది. ఇక్కడ ప్రియుడికి ఎలాంటి సంబంధం లేదని తెలిసింది. నిందితులు Dandupalyam గ్యాంగులా తయారై ఇలాంటి ప్రేమ జంటలపై దాడులకు తెగబడుతున్నారని తేటతెల్లమైంది. ఈ కేసులో అసలేం జరిగిందో విన్న పోలీసులకు మతిపోయింది. యువజంట శ్రీధరణి, నవీన్ ఏకాంతంలో ఉన్న సమయం అది. ఇలాంటి జంటల కోసమే వేచి చూస్తుంటాడు కృష్ణా జిల్లా సంద్రాల గ్రామానికి చెందిన పొట్లూరి అంకమరావు అలియాస్ రాజు. ఇతడికి జీ కొత్తపల్లి గ్రామానికి చెందిన తుపాకుల సోమయ్య, తుపాకుల గంగయ్య, మాణికం నాగరాజు వీళ్లంతా ఓ Dandupalyam గ్యాంగ్. వీళ్లకు ఒక్కటే పని, ఇలాంటి ప్రేమ జంట కనిపించటం ఆలస్యం, వాళ్లపై కన్నేస్తారు.
వీళ్ళ ఎమ్మో అంటే ఫస్ట్ వీళ్ళు ట్రై చేసుకున్నారు. ఈ ఏ వన్ అనేవాడు బాగా షార్ప్గా ఉన్నాడు. ఎక్కువగా వీడు తోటల దగ్గర ఉండటం మూలాన, తోటల దగ్గర కాపలా ఉండటం మూలాన ఇతనికి జంటలు తోటల్లోకి రావటం, వాళ్ళు అక్కడ గడపటం అవన్నీ వీడు చూశాడు. వీడు చూసిన తర్వాత వీడు ఒక క్రూరమైన ప్లాన్ వేసుకున్నాడు. ఎందుకంటే కొంచెం కొంతమంది జంటలు ఫర్ అదర్ రీజన్స్ కూడా అక్కడికి ఇంటర్ కోర్స్ కానీ సెక్స్ కానీ ఇంకా ఇతరత్ర ఒంటరిగా ఉండేదానికి కూడా రావటం వీడు అవన్నీ చూశాడు. అక్కడ తోటల దగ్గర కాపలా ఉండి గత రెండు సంవత్సరాలుగా ఇతను అబ్జర్వ్ చేస్తున్నాడు.
వీళ్లు చేసే మొదటి పని ప్రియుడి మీద స్పృహ కోల్పోయేలా దాడికి తెగబడడం. అందులో భాగంగా శ్రీధరణి ప్రియుడైన నవీన్ను రాజు కర్రలతో తలపై బలంగా కొట్టాడు. ఇతడితో పాటు మరో ఇద్దరు కర్రతో దాడి చేశారు. నవీన్ తలకు తీవ్ర గాయమవటంతో అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయాడు.
మొదట ప్రియుడు దెబ్బతిన్నాక పక్కనే ఉన్న ప్రియురాలిపై లైంగిక దాడికి తెగబట్టడం వీళ్ల నెక్స్ట్ స్టెప్. అందులో భాగంగా శ్రీధరణిపై రాజు లైంగిక దాడికి తెగబడ్డాడు. వీళ్ల మీద సినిమాల ప్రభావం ఎంతగా ఉంటుందంటే అచ్చం ఆ సినిమాల్లో చూపించినట్టు చేయటంలో వీళ్లు కరడుగట్టిపోయారు. అత్యాచారం చేసిన తరువాత తనను వదిలిపెట్టాలని ఆమె కాళ్లవేళ్లా పట్టుకుని బతిమలాడింది. ధరణి బేసిక్గా ఎన్సీసీ క్యాడెట్ కావడంతో శక్తిమేర పోరాడింది. అయినా సరే అతడు కనికరించలేదు. వదిలేస్తే పోలీసులకు కంప్లైంట్ చేస్తుందనే భయం. అందుకే అవసరం తీరిపోయాక శ్రీధరణిని కర్రతో తలపై బలంగా కొట్టింది రాజుగాడి ముఠ. దీంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. మధ్యాహ్నం రెండున్నర గంటలకు జరిగింది ఈ ఘటన. ఆ టైంలో సెక్యూరిటీ వస్తున్నట్లు అలికిడి రావడంతో పారిపోయింది Dandupalyam గ్యాంగ్.
శ్రీధరణి కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు ఆరు బృందాలుగా విడిపోయి ముమ్మరంగా గాలించారు. బౌద్ధరామం సెక్యూరిటీ గార్డులు, పరిసర గ్రామాల ప్రజలు, పశువుల కాపరులు, మామిడి తోటల కాపలాదారులు ఇలా అందరి నుంచి వివరాలు సేకరించారు.
శ్రీధరిణి జంటపై దాడికి తెగబడ్డ వాళ్ల ఆనవాళ్లను చూస్తుంటే వేటగాళ్ల మాదిరిగా ఉన్నారని తేలింది. అందరూ ఒకేలా చెప్పడంతో ఆ దిశగా దర్యాప్తు మొదలెట్టారు స్థానిక పోలీసులు. ఈ ప్రాంతంలో మొత్తం ముప్పై మంది వరకు పిట్టలు కొట్టేవాళ్లున్నారని తెలుసుకున్నారు. వీళ్లల్లో పన్నెండు మందిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించారు పోలీసులు. చివరికి అనుమానితుడైన అంకమరావు అలియాస్ రాజును అదుపులోకి తీసుకుని విచారించగా మిగిలిన ముగ్గురు బయటకొచ్చారు. వీళ్లు చెప్పింది విని పోలీసులకు కళ్లు బైర్లు కమ్మాయంటే సిచ్యువేషన్ ఏంటో తెలుసుకోవచ్చు. శ్రీధరణి హత్య సినిమా పక్కీలో జరిగినట్లు తెలుసుకున్నారు పోలీసులు. ప్రధాన నిందితుడు రాజు. ఇతడే ఈ బ్యాచ్లో కీ మెంబర్. మొదటగా ఇతడు రెండు వేల పదిహేడు డిసెంబర్లో ఓ యువజంటపై లైంగిక దాడి చేశాడు. అంతేకాదు, వాళ్ల నుంచి డబ్బు లాక్కున్నాడు. మరోమారు ఇదే తరహాలో ప్రేమ జంటపై దాడి చేశాడు. వీళ్లెవరూ పోలీసులకు కంప్లైంట్ చేయకపోవడంతో అదే అదునుగా భావించాడు. తన బావమరుదులైన తుపాకుల సోమయ్య, గంగయ్య, మాణికం నాగరాజుతో కలిసి Dandupalyam ముఠాగా మారిపోయారు ఈ నలుగురు.
ఇద్దరే వస్తున్నారు. వీళ్ళంతా age group twenty twenty five గ్రూప్లో వస్తున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు. సో వీళ్ళని ఏదన్నా చేసినా కూడా వీళ్ళు బయటకు చెప్పుకోలేరు అనేసి ఒక పథకం ఇతను రచించాడు. పథకం చేసుకున్న తర్వాత వీళ్ళని దాడి చేస్తే మనం వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవచ్చు, వాళ్ళ దగ్గర అన్నీ తీసుకోవచ్చు. మళ్ళీ at the ti at the same time అమ్మాయిలు ఉంటే వాళ్ళని మానభంగం చేయటం, వాళ్ళని సెక్సువల్ లస్ట్ కూడా తీర్చుకోవచ్చు అని ఒక పథకం ప్రకారం వీడు ఫస్ట్ ఆగిరిపల్లిలో ఒక అఫెన్స్ చేయడం జరిగింది రెండు వేల పదిహేడు డిసెంబర్ ప్రాంతంలో.
Dandupalyam సినిమాలో చూపింది నిజంగా జరిగిందో లేదో తెలియదు గాని వీళ్లు మాత్రం అంతకన్నా మించి చెలరేగిపోయారు. ఆల్రెడీ ఎవరిని అటాక్ చేసినా చిక్కడం లేదు. దీంతో చెప్పేదేముంది, మరింత రాటు తేలిపోయారు. లైంగిక దాడులకు తెగబడడం, తర్వాత హతమార్చేయడం అలవాటు చేసుకున్నారు. రాష్ట్రంలోని గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలు, తెలంగాణలోని ఖమ్మం తదితర జిల్లాల్లో ఈ తరహా దాడులకు తెగబడ్డారు. యువజంటలను టార్గెట్ చేస్తూ దాడులకు తెగబడడం, విచక్షణారహితంగా కొట్టి లైంగిక దాడులు చేయటం వీళ్లకు అలవాటుగా మారింది. ఇప్పటి వరకు వీళ్లు పోలీసులకు చిక్కకపోవడంతో నరరూప రాక్షసులుగా తయారయ్యారు.
ప్రముఖ టూరిజం స్పాట్లు, తోటల్లోకొచ్చే అందమైన అమ్మాయిలే వీళ్ల టార్గెట్. బౌద్ధారామాల వంటి పర్యాటక ప్రాంతాలు, పార్కులు, తోటల వంటి ప్రాంతాల్లో రెక్కీ చేస్తుంటారు. ఈ డర్టీ గ్యాంగ్ లీడర్ అయిన రాజుగాడి కన్ను పడిందా ఇక ఆమె ఎవరైనా సరే కడతేరిపోవాల్సిందేనంటున్నారు పోలీసులు. రాజు తాను టార్గెట్ చేయబోయే వాళ్లను సెలెక్ట్ చేస్తుంటాడు కూడా. మూడు నాలుగు జంటలుంటే వాటిలో అందమైన యువతులను లక్ష్యంగా చేసుకుని మొదట ఆ యువకుణ్ణి చావగొడతారు. తర్వాత ఆ యువతితో కామవాంఛ తీర్చుకుంటారు. వాళ్ల నుంచి బంగారు నగలు తదితర విలువైన వస్తువులు, డబ్బు దొంగిలించుకుపోతారు. ఇలా నాలుగు జిల్లాల పరిధిలో రెండు వేల పదిహేడు నుంచి సుమారు ముప్పై రెండు మంది అమ్మాయిలపై దాడులకు తెగబడ్డారంటే పరిస్థితి ఏంటో తెలుసుకోవచ్చు. మొత్తంగా నాలుగు హత్యలు చేశారంటే వీళ్ళెంత కర్కోటకులో అర్థం చేసుకోవచ్చు.
వీడికి ఒక్క ఫస్ట్ అఫెన్స్ చేసిన తర్వాత ఎవరు పట్టుకోలేదు. ఇంకొకటి ఆ దాంట్లో కూడా ఫస్ట్ అఫెన్స్లో కూడా ఎవరు చనిపోలేదు, పడిపోయాడు. మళ్ళీ తర్వాత వాళ్ళు పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే సమాజం కోసం భయపడో లేక ఇంకొక రకంగా సమాజం అర్థం చేసుకుంటుందనేసి ఈ అమ్మాయి అబ్బాయి ఎక్కడ చెప్పకుండా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం మూలాన ఇతనికి ధైర్యం పెరిగింది. తర్వాత రెండో అఫెన్స్ చేశాడు. రెండో అఫెన్స్లో కూడా ఎక్కడ కూడా ఎవరు రిపోర్ట్ చేయలేదు పోలీస్కి. అంటే ఎక్కువగా కూడా ఎక్కడా రిపోర్ట్ చేయకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది.
దాడి చేసే సమయంలో జంతువులను వేటాడినట్టు వేటాడటం వీళ్ల స్టైల్. దీంతో ముగ్గురు యువకులు మృతి చెందారు. ఇక శ్రీధరణి హత్య నాలుగవది. వీళ్ల దాడులకు తెగబడ్డ చోట్ల ఇప్పటి వరకు ఏడు కేసులు నమోదయ్యాయి. వీటిలో కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంలో ఒకటి, నూజివీడులో రెండు, ఖమ్మంలో ఒకటి, గుంటూరు జిల్లాలో ఒకటి, పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు కేసులు నమోదయ్యాయి. రెండు వేల పదిహేడు డిసెంబర్ నుంచి మొదలుపెట్టిన ఈ దాడులు ప్రతి పది రోజులకు ఒకసారి చేస్తూనే ఉంటారు. నెల రెండు నెలలు దాడులకు విరామం ఇస్తూ మళ్లీ వరుసగా లైంగిక దాడులకు తెగబడడం వీళ్ల నైజం. ఇలాంటి దారుణ ఘటనలు కేవలం సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలోనూ జరుగుతుంటాయి. ఏకాంతం కోసం నిర్జన ప్రాంతాలకు వెళ్లే యువతీ యువకులు జాగ్రత్త, లేకుంటే ఎలాంటి ముఠాల వల్ల ఏకంగా ప్రాణాలే కోల్పోవలసి వస్తుందని హెచ్చరిస్తున్నారు పోలీసులు. దాదాపుగా ఏడాదిన్నర కాలం నుంచి పదుల సంఖ్యలో ఘాతుకాలకు పాల్పడ్డ గ్యాంగ్ ఇప్పటికీ చిక్కింది. ఇలాంటి ఘటన జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదని వాపోతున్నారు శ్రీధరణి తల్లిదండ్రులు. వీళ్ల ఆవేదన ఎవ్వరూ తీర్చలేనిదిగా మారింది. దాడిలో గాయపడ్డ నవీన్ ఇంకా ఏలూరు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతూనే ఉన్నాడు.
ఇంతకీ రాజుగాడి Dandupalyam ముఠాను పోలీసులు ఎలా పట్టుకోగలిగారు? ఇందులో వాడిన టెక్నాలజీ ఎలాంటిది? ఈ టెక్నాలజీ లేకుంటే ప్రేమికుడే నిందితుడయ్యేవాడా? సీక్వెన్స్ ఏంటి?
మొబైల్ డంప్ టెక్నాలజీ, ఇదే శ్రీధరణి హత్య కేసులో నిందితుడిని పట్టించిన టెక్నాలజీ. ఇంతకీ ఏంటి మొబైల్ డంప్ టెక్నాలజీ? ఈ టెక్నాలజీ ప్రకారం మాట్లాడితే మొదట అనుమానాస్పద ప్రాంతంలోని మొబైల్ నంబర్ల డేటా మొత్తం బయటకు తీస్తారు. ఆ ప్రాంతంలో రెగ్యులర్గా ఉండే నెంబర్లను డిలీట్ చేస్తారు. అలా డిలీట్ అయిపోగా మిగిలిన కొత్త నెంబర్ల మీద దృష్టి సారిస్తారు. వాటి ప్రకారం ఒక్కో నెంబర్ని అనుమానిస్తూ వెళతారు. శ్రీధరణి నవీన్ ఫోన్లలో నవీన్ది స్మార్ట్ ఫోన్ కాగా శ్రీధరణిది చిన్న ఫోన్. ఆమె ఫోన్ తీసుకుని అతడు ఫోన్ను బ్రేక్ చేసి ఆ ముక్కలను అక్కడక్కడా చల్లుకుంటూ వెళ్లారు నిందితులు. ఈ నెంబర్ సంచారం చూస్తే అనుమానాస్పదంగా తేలింది. దీన్ని ఫాలో అయ్యారు. డాగ్ స్క్వాడ్ కూడా అనుమానితులు ఎటువైపు వెళ్లారో ఇట్టే పసిగట్టింది. నిందితులు ఘటనాస్థలానికి ఎవ్వరూ రాని దారి నుంచి సైకిళ్ల మీద వచ్చినట్లు తేలింది. దీంతో ఆ దిశగా వెళ్లి అక్కడ విచారించగా వాళ్లు రాజు అతడి ముఠా ఆనవాళ్లని చెప్పారు. రాజు వాడుతున్న శ్రీధరణి నెంబర్ని వెంటాడుతూ వెళ్ళగా అతడి జాడ ఎక్కడో తెలిసిపోయింది. ఇక అక్కడికి వెళ్లి చూస్తే శ్రీధరణి ఫోన్, రక్తపు మరకలంటిన అతడి దుస్తులు బయటపడ్డాయి. అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఎప్పుడైతే అక్కడ ధరణి ఫోన్ కనిపించిందో అతడే నిందితుడని తేలిపోయింది. కానీ మరింత ఎవిడెన్స్ కోసం రాజు బట్టల కంటిన రక్తపు శాంపిల్స్ సేకరించారు. వీటిని మ్యాచ్ చేయడానికి రక్తపు నమూనాలను ల్యాబుకు పంపారు. అలా రాజు అతడి ముఠా నిర్వాకంగా గుర్తించారు పోలీసులు.
ఇప్పటి వరకు మేము పోలీస్ రికార్డ్స్ వెరిఫై చేస్తే మొత్తానికి ఏడు కేసులు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఏడు కేసులు ఏడు కేసుల్లో ఒకటి ఇబ్రహీంపట్నంలో, విజయవాడ సిటీ లిమిట్స్లో ఇబ్రహీంపట్నంలో ఒక కేసు రిజిస్టర్ అయింది. తర్వాత నూజివీడు పోలీస్ స్టేషన్లో రెండు కేసులు రిపోర్ట్ అయినాయి. తర్వాత కృష్ణా జిల్లాలోనే ఇంకా రెండు కేసులు రిపోర్ట్ అయినాయి. తర్వాత ఖమ్మం జిల్లా మధిర దగ్గర అక్కడ వాళ్ళ సబ్ డివిజన్లో ఒక కేసు రిపోర్ట్ అయింది. మన తడికలపూడి ఒక కేసు.
రాజు ముఠా ఆరు రోజుల పాటు స్థానికంగా ఉండే తోటలకు కాపలా కాస్తుంది. వారాంతం వచ్చిందంటే చాలు వీళ్ల కన్ను ఇలాంటి ప్రేమ జంటలపై పడుతుంది. తమ కంటికి బాగా నచ్చిన వాళ్లపై దృష్టి సారిస్తారు, అటాక్కు దిగుతారు. వీళ్లదంతా జంతువులను వేటాడే స్టైల్. మొదట అబ్బాయి మీదే అటాక్ చేస్తారు. అతడు కూడా చనిపోవాలన్న ఆలోచన కొద్దీ కొట్టరు. జస్ట్ ఓ రెండు గంటల పాటు స్పృహ కోల్పోయేలా దాడి చేస్తారంతే. అలా అనుకోకుండా ఓ ముగ్గురు అబ్బాయిలను చంపేశారు. అమ్మాయిలను కూడా వాడుకుని వదిలేయటానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ శ్రీధరణి గట్టిగా ఫైట్ చేయటంతో విధిలేక దాడి చేశారు. దీంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. మొత్తం మీద వీళ్లను మొబైల్ ట్రాకింగ్ విధానం ద్వారా పట్టుకున్నారు స్థానిక పోలీసులు. వీళ్ల నుంచి ఓ నాటు తుపాకీ కూడా స్వాధీనం చేసుకున్నారు.
ఒక అఫెన్స్ చేసుకుంటూ పోయాడు, పది రోజులకు ఒక అఫెన్స్ చేసుకుంటూ పోయాడు. మళ్ళీ తర్వాత ఒక్కసారి గ్యాప్ వన్ మంత్ గ్యాప్ ఇవ్వటం, అలానే ఇటువంటి చేసుకుంటూ మళ్ళా తర్వాత ఒక టూ మంత్స్ గ్యాప్ ఇవ్వటం, మళ్ళీ వరుసగా కంటిన్యూగా చేయడం. ఇప్పటివరకు వాళ్ళు థర్టీ టూ కన్ఫెస్ చేశారు. ఈవెన్ బాపట్ల బీచ్లో కూడా ఒకరిని చేశారని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మేము వెరిఫై చేయాల్సి ఉంది. ఎందుకు
ప్రేమికులు ఇలాంటి నిర్జన ప్రాంతాలకు వెళ్లకండి. ఏ పొద వెనక ఏ రాజుగాడి బృందం మాటు వేసి ఉందో చెప్పడం కష్టం. ప్రస్తుతానికి పట్టుబడింది ఒక్కటే Dandupalyam ముఠ. ఇలాంటి ముఠాలు ఇంకా సంచరిస్తుంటాయని హెచ్చరిస్తున్నారు పోలీసులు. కాబట్టి lovers beware of this type of gangs అన్నది పోలీసు వారి హెచ్చరిక.
తోటలకు కానీ ఎక్కడన్నా దూరంగా ఉన్న చెరువుల దగ్గరికి ఒంటరిగా వెళ్తే ఎప్పుడు కూడా లేడీ వల్నరబులే ఉంటుంది, అమ్మాయి వల్నరబులే. ఎందుకంటే ఇటువంటి నరరూప రాక్షసులు తిరుగుతున్నారు, ఇటువంటి అఫెన్సులు చేస్తున్నారు. ఎందుకంటే చెప్పుకోలేరు కూడా అఫెన్స్. ఒకవేళ వాళ్ళు చాలామంది ఎవరు ధైర్యంగా వచ్చి చెప్పుకునే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే వాళ్ళు సెక్షువల్గా అసాల్ట్ చేయబడ్డారు, అది బయటకు వస్తే ఇంకా ఏమన్నా అవుతుందనేసి ఒక సోషల్ దానికి సమాజానికి భయపడాలా చేస్తున్నారు.
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ మొత్తం కేసులో కీలక మలుపు మొబైల్ డంప్ టెక్నాలజీ. ఈ టెక్నాలజీ వాడటమే సాధ్యం కాకుంటే నవీనే నిందితుడిగా భావించి ఉండేవాళ్లు. దీంతో ఇది కూడా గుంటూరు ఘటనను తలపించేది. ఆ స్పష్టమైన తేడా తేగలిగారంటే అందుకు ఈ టెక్నాలజీయే కీలకం.
ఇది వాళ్ళ special focus. Stay tuned to N T V.